శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని యాభై తొమ్మిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. స్ఫురద్గండా భోగ ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య దృహ్యచ్చవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత చెక్కిళ్ల వైభవంను ఆచార్యులు వారు ఈ శ్లోకంలో ఇలా వర్ణించారు. ఆచార్యులు వారి భావం: ఓ జగన్మాత, అద్దము వలె నిగనిగా మెరయుచున్న నీ చెక్కిళ్లలో నీ రెండు కర్ణముల అందలి నీ కమ్మలు అనగా తాటంకములు ప్రతిఫలించుట చేత నీ ముఖమును నాలుగు చక్రాలు కలిగినట్టి మన్మధుని రథముగా తలచుచున్నాను. ఈ రథాన్ని అనగా వదన రథాన్ని అధిరోహించి మహావీరుడైన మన్మధుడు సూర్యచంద్రులను చం చక్రములు కలిగి భూమి అను రథముపై యుద్ధమునకు సన్నద్ధుడుగా ఉండు పరమేశ్వరుని ఎదిరించి అపరాధము చేయుచున్నాడు. ఇక అంతరార్థమేమనగా, భూమండలమే పరమేశ్వరుని రథం. సూర్యచంద్రులు ఈ భూమండలమునకు రెండు చక్రముల వంటి వారు. చక్రములు దొర్లుతూ రథమును నడిపినట్టు సూర్యచంద్రులు తమ గమనంలో రాత్రింబవళ్లను దొర్లింపచేస్తూ భూమండలం అనే రథము నడుపుచున్నారు.
శ్రీమాత ముఖమే మన్మధుని రథమని, శ్రీమాత కర్ణములకు అలంకరించుకునే రెండు గుండ్రని తాటంకములు అనగా కమ్మలు, వీటి ప్రతిబింబం మొత్తం నాలుగు ఈ రథం యొక్క నాలుగు చక్రములని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా చమత్కరించారు. శ్రవణేంద్రియములైన రెండు కర్ణముల ద్వారా శ్రీ విద్యా బోధనలు శ్రవణం చేస్తూ విని శ్రీ విద్యా తత్వంను మనస్సులో మననం చేస్తూ నిధి ధ్యానం ద్వారా మానసిక ఉపాసన చేసుకునే ఉపాసకులు అమ్మ అనుగ్రహం అనే కడగంటి చూపుల ద్వారా తరిస్తున్నారని ఆచార్యుల వారి భావం. లౌకిక ఆకర్షణలకు, ఒత్తిడికి లోనైన వ్యక్తులు ధర్మ మార్గం తప్పుతారు. అందువలననే ఆచార్యులు వారు ఈ శ్లోకంలో మన్మథుడు పరమేశ్వరునిపై ఎదిరించి అపరాధము చేసినాడు అని వివరించినారు. పూర్వజన్మ సుకృతమే ఈ జన్మ. ఈ మానవ జన్మలో శ్రీ విద్య నేర్చుకుని శ్రీమాత ఉపాసన ద్వారా జన్మను ధన్యం చేసుకోవాలి. సత్కార్యాలు, పరోపకారం, సత్యం పలుకుట, అహింస, శాంతతత్వం మున్నగు సద్గుణముల ద్వారా జీవించే వారికి మాత్రమే శ్రీమాత ఉపాసన అను అనుగ్రహం లభిస్తుంది. సర్వత్రా వ్యాప్తి చెందిన జగన్మాత ప్రకాశాన్ని ఆస్వాదించుకొని తమ జీవిత రథమును సక్రమంగా ధర్మబద్ధమైన బాటలో నడిపించుకొని మనోచాంచల్యం లేకుండా స్థిర చిత్తంతో ఉండమని ఈ శ్లోకం వివరిస్తుంది. మన్మధుడు మహావీరుడు అని ఎందుకు ఆచార్యులు వారు వర్ణించారు అంటే, శ్రీమాత ముఖలక్షణ రథాశ్రయణ ప్రాప్తామోఘ విక్రమము వలన.
మన్మధుడు శివులు వారిని ఎదుర్కొనే సాహసం ఇందువలన చేయగలిగాడు. శివులు వారి భూరథమునకు రెండు చక్రములు సూర్యచంద్రులు. శ్రీమాత ముఖము అన అనే రథమునకు నాలుగు చక్రములు గలవు. అందులోనూ శ్రీమాత నాలుగు చక్రములు ఉన్న రథమునకు సూర్యచంద్రాగ్ని నయములు ఉన్నవి. అందువలన మన్మధుడు తాను ఎక్కిన రథము నాలుగు చక్రములతో ఉండి రెండు చక్రములు కలిగిన శివుల వారి రథంపై దాడి చేయగలనని మన్మధుడు సాహసం చేయగలిగాడు. రెండు చక్రముల రథములో వచ్చు వైకల్యములు ఎక్కువ, నాలుగు చక్రముల రథములో వచ్చు వైకం వైకల్యముల తక్కువ. అనగా నాలుగు చక్రముల రథములో వచ్చు వైకం వైకల్యముల కన్నా రెండు చక్రముల రథములో వచ్చు వైకల్యములు ఎక్కువ. అందువలన మన్మధుడు మహాదేవుని జయించగలడని సూచనకు మహాదేవుని కామమోహిత చిత్తవృత్తి తన్మోహనైక రసికత భగవతి వదనారవింద సమధిక శృంగార రసార్ధ భావము సంపన్నములు అగుచున్నవి.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాస్య చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.